సిహెచ్ గోపి, అబ్బూరు,
అబ్బూరు మీది. ఇక్కడ ఏ ఊరు చూడటానికి వచ్చారు ఫీల్డ్ మీరు?
నీలేశ్వరంపాడు.
నీలేశ్వరపాలెం చూడటానికి వచ్చారు. మీరు ఎక్కడ తెచ్చారండి
ఈ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ నాగేశ్వరరావు అన్నయ్య కొట్లో తెచ్చాం,
మీ విత్తనాలు? నా వారి కొట్లో తీసుకొచ్చారు.
తీసుకొచ్చాం.
ఎలా ఉందండి కాపు?
కాపు కింద కాపు కానీ పై కాపు కానీ కాపు సెట్టింగ్ కానీ తంతి కానీ సైజు కానీ బ్రహ్మాండంగా ఉందండి.
ఇప్పుడు మీకు ఇది కాయ కలర్ కానీ సైజు కానీ మీకు ఎలా అనిపిస్తుంది?
కలర్ కానీ అసలు కలర్ కానీ సైజు కానీ బాగా బెస్ట్గా వేసుకోవచ్చు, నెంబర్ 1గా ఉంది. నాకు నచ్చింది.
ఇప్పుడు ఈ చేను ఎంతవరకు కాసింది అంటారు?
ఈ చేను మించుమించుగా 40 క్వింటాలు కాసేసింది.
40 క్వింటాలు అయ్యిందంటారు.
40 క్వింటాలు వరకు రావచ్చు.
ఇప్పుడు మీరు లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ సత్తెనపల్లి వారి షాప్ లో తీసుకొచ్చారు ఈ విత్తనాలు అనేది, వెరైటీ అనేది. ఇప్పుడు రైతు వేసుకోవచ్చు అంటారా?
రైతు వేసుకోవచ్చు బ్రహ్మాండంగా.
పెట్టుబడి ఎలా ఉందండి? మిగతా వాటికన్నా వీటికి ఏమన్నా తేడా ఉందంటారా?
దీనికి మిగతా వాటికంటే కూడా దీనికి కొంచెం పెట్టుబడి తక్కువే. ముందు కట్టలు కూడా తగ్గించుకోవచ్చు.
పెట్టుబడి మందు కట్టలు కూడా తగ్గించుకోవచ్చు,
ముందు కట్టలు తగ్గించుకోవచ్చు. తోట ఇంకా మనం మన కెపాసిటీ ఉండి పెట్టుకుంటే ఇంకా కాసే విధంగా కూడా ఉంది దీంట్లో.
కాసే విధంగా కూడా ఉందంటారు.
ఇప్పుడు ఎన్ని తంతులు కాస్తుంది అంటారు గోపి? అది 3 తంతులు కాసింది.
3 తంతులు కాసేసింది అన్న, 3 తంతులు అయిపోయింది.
ఇంకా ఫ్లవరింగ్ కానీ చేను హైట్ కానీ వర్గం ఎలా ఉంది?
ఫ్లవరింగ్ కానీ
ఇంకా
తోట క్వాలిటీ బాగానే ఉంది. ఇంకా కాసే కెపాసిటీ కూడా ఉంది తోటకి. ఇంకా ఇంకా కాసిద్ది.
ఇది నల్లి కానీ బొబ్బరి కానీ తట్టుకుంటుంది అంటారు.
ఇంకా కాసింది. ఇవాళ తారీఖు వచ్చేసరికి
నల్లికి బొబ్బరికి తట్టుకునిద్ది.
నల్లికి కానీ బొబ్బరికి కానీ వైరస్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది,
నాకు వేరే విత్తనాల కంటే కూడా ఇది కొద్దిగా బెస్ట్గా ఉంది.
బెస్ట్గా ఉంది. మార్కెట్లో రేట్ ఎలా ఉందండి?
మార్కెట్లో రేటు బాగా తక్కువ ఉంది, 12,000, 13,000, 11,000 అట్లా ఉంది.
అంటే ఈ కాయ వచ్చేసి అన్ని కాయల కన్నా కూడా బాగా సైజు ఉందంటారు.
ఈ
మార్కెట్లో ఒక 100-200 ఇది మార్కెట్లో కూడా ఎక్కువగా తేజాలో టాప్ రేట్ పడుతుంది.
తేజాలో top rate,
deluxe quality,
Deluxe packing quality పడిపోతుంది అంటారు.
deluxe quality. ఎందుకంటే నేను ఒక 3-4 సంవత్సరాల నుంచి చేస్తున్నా, నాకు తెలుసుగా. మంచి రేటు కూడా టాప్ రేట్. ఏసీలో కలర్ కూడా అసలు ఏసీలో పెట్టుకుంటే కలర్ కూడా చెడదు, బ్రహ్మాండంగా ఉంది కాయలు.
ఏసీలో
గింజ శాతం కానీ తూకం ఎట్లా ఉందండి?
ఒకసారి చూడండి,
మీరు 3 సంవత్సరాలు చేస్తున్నారు కదా, తూకం ఎలా ఉంది?
కాటాలు కూడా బ్రహ్మాండంగా వచ్చినాయి.
ఒకసారి చూడండి అండి. ఒకసారి ఇదిగో మన కాయ కట్ చేస్తున్నాం చూడండి. ఇదిగో చూడండి ఒకసారి, ఇదిగో విత్తనాలు చూడండి, 100కి 100 గింజలు ఉంటాయి. ఇదిగో చూడండి ఒకసారి,
గింజ కూడా లావు మందం,
అవును, గింజ కూడా చాలా మందం ఉంటుంది, తోలు మందం ఉంటుంది, క్యాప్ ఫిట్టింగ్ తాలు కూడా కాదు.
చాలా మందంగా ఉంది.
చూడు గోపి, చేను మొత్తం చూడండి.
ఇదిగో చూడండి ఒకసారి చూడండి,
మీరందరికీ మేము ఒకటే వినవిస్తున్నామండి, చేను మొత్తం కూడా చూడండి, కలర్ కానీ సైజు కానీ ఫస్ట్ తంతి నుంచి లాస్ట్ తంతి దాకా కూడా ఎక్కడ సైజ్
కాటాలు కూడా పెచ్చొస్తాయి అసలు.
ఇదిగో చూడండి సార్ ఒకసారి. ఇదిగో గింజలు కూడా కౌంట్ చేస్తా అంటే చేసుకోండి.
అనేది తగ్గదు, ఎక్కడ కలర్ చేంజ్ అనేది ఉండదు, ఒకే కలర్ ఉంటుంది.
గింజలు కూడా 100కి 100% గింజలు ఉంటాయండి.
బరువు కూడా చూడండి, కింద నుంచి ఒకే బరువు ఉంటుంది.
ఇదిగో చూడండి గింజ శాతం కూడా చూడండి ఎలా ఉందో. మీకు వెయిట్ కూడా వచ్చేసి ఈ అశ్విని 110 అనే వెరైటీ వెయిట్లో కూడా తగ్గదండి. అన్ని మామూలుగా వైర్లెస్ టాలెంట్ వెరైటీ అనేది ప్రతి ఒక్కటి కూడా కాటా తగ్గిద్ది. ఈ వెరైటీ అనేది కాటా తగ్గదు. మనకి నార్మల్ వెరైటీతో కన్నా కూడా ఇంకా కాటా ఎక్కువ వస్తుంది. పెరగటం కానీ కలర్ కానీ సైజు కానీ మార్కెట్లో హైయెస్ట్ రేట్ పడుతుంది.
కాటా పరంగా అయితే అసలు కాటాలు బ్రహ్మాండంగా వస్తాయి. కాటా చూసే పని లేదు.
చూడండి ఒకసారి గింజ శాతం కూడా చూడండి ఎలా ఉందో.
ఇది ఒకసారి చూడండి అండి, ఇది బాగా వెండిన కాయ చూడండి. కాయ వెండినా కూడా కాయ షైనింగ్ కానీ చూడండి ఎలా ఉందో కాయ.
ఫ్లాట్ కానీ ముడత కానీ షైనింగ్ కానీ తేజాలో హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ.
ఇగో చూడండి ఎలా ఉందో కాయ. మీకు పూర్తిగా ఎండిన కాయ అండి ఇది. పూర్తిగా ఎండినా కూడా ఇది అనేది కలర్ అనేది తగ్గదు. కాయ సైజు కానీ కలర్ కానీ అలానే ఉంటుంది యాజ్ it is గా.